Welcome to TG24TV. నేను సుమలత. ప్రభుత్వాలు కేవలం కులాల కోసమే, మతాల కోసమే, తమ స్వార్థ రాజకీయాల కోసమే పనిచేస్తున్నాయని తెలుపుతూ పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కోల్కతాలో RG kar medical college వైద్య విద్యార్థినిపై జరిగిన పైశాచిక దాడికి నిరసనగా నేషనల్ ఐఎంఏ పిలుపు మేరకు గూడూరు మండలంలో ప్రభుత్వ వైద్యాధికారులు నిరసన తెలుపుతూ ర్యాలీ నిర్వహించారు. నిందితులను తక్షణమే శిక్షించాలి అంటూ డిమాండ్ చేశారు.
పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఆగస్టు 9వ తారీఖున జరిగిన సంఘటన వైద్య విద్యార్థినిపై జరిగిన పైశాచిక దాడికి నిరసనగా నేషనల్ ఐఎంఏ పిలుపు మేరకు మహబూబాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలో డాక్టర్ యమున ఆధ్వర్యంలో ప్రభుత్వ దవాఖానాల వైద్యాధికారులు, ఆశా వర్కర్లు వైద్య విద్యార్థినిపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని స్థానిక బస్టాండ్ సెంటర్ నుండి అమరవీరుల స్తూపం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం వైద్యులు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా చిన్నారులతో సహా మహిళలపై జరుగుతున్న దాడులను వెంటనే అరికట్టాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు, కొత్తగూడ, గంగారం, తీగలవేణి, గార్ల, కురవి వైద్యాధికారులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
We want justice. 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 We want.
ప్రాణం పోసే చేతులకు, ప్రాణం పోసే చేతులకు. We want justice. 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 We want justice.
Government KG hospital
డాక్టర్ మీద అఘాయిత్యం చేసేసి చేయడం కూడా జరిగింది. దాన్ని అన్యాచురల్ హత్యగా బుక్ చేసేసి కనీసం ఎఫ్ఐఆర్ పోలీసులు బుక్ చేయకుండా అమానుషంగా ప్రవర్తిస్తున్నారు. ఉన్న ఎవిడెన్స్ ని కూడా దాన్ని నాశనం చేసేసి అసలైన నిందితులను పట్టుకోకుండా పాలిటిక్స్ కూడా చేస్తున్నారు. సో దానికి మేము మద్దతు తెలపడం జరిగింది. దానికోసం జస్టిస్ అనేది కావాలని మేము పోవడం జరుగుతుంది. సో ఏంటంటే ఒకటే కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్సే కాదు, మన దగ్గర కూడా మన తెలుగు రాష్ట్రాలలో కూడా మన దగ్గర కూడా గ్రౌండ్ లెవెల్లో పనిచేసే హెల్త్ వర్కర్స్ దగ్గర నుంచి మా హాస్పిటల్లో కూర్చునే డాక్టర్ వరకు కూడా అమానుషంగా మాట్లాడుతున్నారు. దాని తర్వాతకి అఘాయిత్యాలకు కూడా పాల్పడుతున్నారు. మొన్నగాక నిన్న జరిగిన కూడా లో కూడా స్టాఫ్ నర్స్ మానభంగం చేసేసి ఆమె చున్నీతోనే ఆమెని ఊరేయడం కూడా ఘటన కూడా మనం చూస్తున్నాము. రోజుకి ఒకటి కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి, చదువుకునే పిల్ల దగ్గర నుంచి, స్కూల్లో ఉన్న పిల్ల దగ్గర నుంచి, కాలేజీలో ఉన్న పిల్లల దగ్గర, అమ్మాయి దగ్గర నుంచి, వర్క్ చేసే వర్కింగ్ ఉమెన్ వరకు ఎవరిని కూడా రెస్పెక్ట్ లేకుండా చూడడము, అబ్యూజ్ మాట్లాడడము, ఫిజికల్ గా అబ్యూజ్ చేయడము, మానభంగం చేయడము, మార్చడము, ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో దానికి ప్రొటెక్షన్ గా, వర్కింగ్ ఉమెన్ కి ప్రొటెక్షన్ గా హాస్పిటల్స్ లో కూడా ప్రొటెక్షన్ గా ఉండడం కోసం మేము ఉండాలని కోరుకుంటున్నాము ప్రభుత్వాన్ని. ప్రభుత్వం ఓన్లీ మతాలు కులాలు అనే కాకుండా మానవత్వంతో ముందుకు వచ్చేసి ఓన్లీ డాక్టర్స్ వైద్య రంగమే కాకుండా వైద్య రంగమే ఇంతవరకు మనము ముందు నినాదాలు ఇస్తూ ఏంటంటే మేము స్ట్రైక్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మేము మానవ సంఘాలను కూడా, దాని తర్వాతకి మిగతా ఆర్గనైజర్స్ ని, మిగతా ఎన్జిఓస్ ని కూడా మేము కోరుకునేది ఏంటంటే పాలిటిక్స్ ని కూడా, పొలిటీషియన్స్ ని కూడా మాకు మద్దతుగా ఇచ్చేసి ఒక ఆడపిల్లగా చూడండి, ఒక డాక్టర్ గా చూడకండి. డాక్టర్ గా చూసి ఓన్లీ డాక్టర్ వాళ్ళే, హెల్త్ వాళ్ళే చేసుకోవాలి అనేది కాకుండా ఒక ఆడపిల్లగా చూసి ఒక ఆడపిల్లకి జరిగింది అది మన వరకు రాకుండా చూడాలి, సమాజంలో ఇలాంటివి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూడాలని చెప్పి చూడడానికైనా మీరు మాకు మద్దతుగా ఉండేసి ఈ స్ట్రైక్ ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
వైద్య రంగంలో పనిచేసే మహిళలకనే కాకుండా చదువుకునే పిల్లల దగ్గర నుంచి కేవలం అప్పుడే పుట్టిన పిల్లని పాడు చేయడం చూస్తున్నాము, ముసలి ఉన్న వాళ్ళని పాడు చేయడం. కేవలం ఫిజికల్ అబ్యూస్ కాదు, తమ మాటలతో వాళ్ళ వర్క్ ప్లే లో వచ్చి అప్పుడు వాళ్ళ మీద చెలరేపోవడము, వాళ్ళని అగౌరవంగా మాట్లాడడం అనేవి ఎన్నో కార్యాలను చూస్తున్నాం. దీనికి కేవలం వైద్య రంగం మాత్రమే ముందుకొచ్చి మేము నినాదాలు చేయకుండా ప్రతి ఒక్క పౌరులు కూడా వాళ్ళ యొక్క బాధ్యతగా స్వీకరించి వాళ్ళ అక్కకో, వాళ్ళ చెల్లెకో, వాళ్ళ తల్లికో ఇటువంటి అవమానం జరిగితే ఎలా అయితే రియాక్ట్ అవుతారో అలా రియాక్ట్ అయ్యి ఈ విషయాన్ని ప్రవ్యాప్తంగా చాలా పెద్దగా చేసి మనమే ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళు ప్రభుత్వం దిగి వచ్చి మనకు న్యాయం జరిగేలాగా దీంట్లో ఎటువంటి రాజకీయాలు చూపించకుండా కేవలం సుప్రీంకోర్టు, హైకోర్టు వరకు వెళ్ళి కూడా మన మహిళలకు న్యాయం జరిగేలా చేయాలని మేము కోరుకుంటున్నాము. Thank you అండి.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.